Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Osmania university close campus చేయు ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘం మేడ శ్రీను విజ్ఞప్తి చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎన్ఎస్యుఐ విద్యార్థి నేతలు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని విద్యా ప్రమాణాలు తగ్గకుండా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ గా చేయాలని అన్నారు. ఇరవై నాలుగు గంటలు యూనివర్సిటీ గేట్లు మూసి అనుమతి ఉన్న వారికి మాత్రమే ప్రవేశం కల్పించాలన్నారు. వర్సిటీలో అడ్మిషన్ లేని వ్యక్తులు నిర్వహిస్తున్న సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఇతర కార్యక్రమాలు అనుమతి ఇవ్వకూడదని, నిబంధనలు ఉల్లంఘించిన కార్యక్రమాలు నిర్వహిస్తే వర్సిటీ అధికారులు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలన్నారు. యూనివర్సిటీ ప్రమాణాలు తగ్గకుండా వర్సిటీ పరిసర ప్రాంతాల్లో సిగరెట్, పాన్, గుట్కా, మద్యపానం అమ్మకాలను పూర్తిగా నిషేధించాలన్నారు. వర్సిటీలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకంగా స్టేషనరీ ఏర్పాటు చేసి బుక్స్, ఇతరత్ర విద్యారంగానికి సంబంధించిన వస్తువులు అందుబాటులోకి తీసుకురావాలి. వర్సిటీ అకాడమిక్ సెలవు రోజుల్లో విద్యార్థిని విద్యార్థులకు పూర్తి స్థాయిలో క్రీడా ప్రాంగణాన్ని అందుబాటులో ఉంచాలని విజ్ఞప్తి చేశారు. బయటి వ్యక్తులు పాల్పడే అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపాలని అధికారులను కోరారు. యూనివర్సిటీ క్లోజ్ క్యాంపస్ కోసం ఎన్ఎస్యుఐ విడుదల వారీగా ఉద్యమం చేపడుతుందని తెలిపారు. క్లోజర్ క్యాంపస్ కోసం విద్యార్థులు మద్దతు తెలపాలని కోరారు.
We demand. Close the campus. We demand. Close the campus. We demand. Close the campus. Close the gate. Open the future. Close the gate. Open the future. Close the gates. Open the future. We demand. Close. N S U I media సమావేశం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం వందేళ్ల పైబడిన చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ, ఆనాడు వందే మాతర ఉద్యమానికి నాంది పలికిన ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ సాధనలో మలిదశ తొలిదశ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధన పాత్రలో కీలక పాత్ర మరి ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు కీలక పాత్ర పోషించి అనేక ఉద్యమాలకు మరి ఉస్మానియా యూనివర్సిటీ ఒక నాందిగా ఉండి మరి ప్రపంచంలోనే ఉస్మానియా యూనివర్సిటీ అంటే విద్య, ఉద్యోగ, ఉపాధితో పాటు ప్రపంచ మరియు భారతదేశ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసమానతలపైన, సమాజ అన్యాయాలపైన మరి కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మరి ఈనాడు ఉస్మానియా యూనివర్సిటీ మరి చెప్పుకునే విధంగా కూడా లేని పరిస్థితి ఉంది. ఎందుకంటే తెలంగాణనే కాదు, భారతదేశంలో ఎక్కడ కూడా రాష్ట్ర యూనివర్సిటీలు, కేంద్ర యూనివర్సిటీలు మరి గేట్లు క్లోజ్ ఉండడం జరుగుతుంది. కానీ ఉస్మానియా యూనివర్సిటీ ఓపెన్ గేట్లు ఉండడం వల్ల మరి బయట ఉన్న వాహనాలు ఉస్మానియా యూనివర్సిటీలోకి రావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దానితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి తార్నాక, విద్యానగర్, శివం రోడ్, అంబర్పేట్, హబ్సిగూడ ఈ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి కొందరు అవుట్ సైడర్స్ ఎవరైతున్నారో ఈవినింగ్ పూట సాయంకాలం వేళ వచ్చి ఇక్కడ డ్రగ్స్ కి అదేవిధంగా మద్యపానం సేవించడం, పాను, గుట్కా, స్మోకింగ్ అలాంటి అలవాట్లు ఇక్కడికి వచ్చి చేయడం వల్ల ఇక్కడ నిబద్ధతోటి మరి ఎంతో ఆశలతోటి వచ్చినటువంటి విద్యార్థులు చదువు కోసం ఇక్కడికి వచ్చినటువంటి అలాంటి కల్చర్ను చూసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా మరి చెడు అలవాట్లకు మరి ఆకర్షితులు అవ్వడం జరుగుతుంది. మేము ఏమి కోరుకుంటున్నాం అంటే ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు, ప్రొఫెసర్లు యూనివర్సిటీ నామ్స్ ప్రకారం నడవాలని ఒక ఎన్ఎస్యూఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ యొక్క డిమాండ్స్ కి యూనివర్సిటీ అధికారులు తక్షణమే మరి ఆలోచన చేసి వారు యూనివర్సిటీని ఇరవై నాలుగు గంటలు మరి గేట్లు మూసివేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఇరవై నాలుగు గంటలు గేట్లు ఓపెన్ ఉంటే ఏమైతుందో మీకు ఈ ఫోటో ద్వారా చూపిస్తాం. ఇక్కడ చూడండి, తెలంగాణలో కాదు ఉస్మానియా యూనివర్సిటీలో వారానికి సగటున రెండు సార్లు యాక్సిడెంట్ జరుగుతుంది యూనివర్సిటీ పరిధిలో. అదేవిధంగా యూనివర్సిటీలో కొన్ని బస్తీలు ఉండడం వల్ల, అదేవిధంగా గేట్లు ఓపెన్ ఉండడం వల్ల ఆవులు, బర్రెలు, కుక్కలు విచ్చలవిడి వచ్చి లా కళాశాల మెస్ ఏదైతుందో అక్కడ కట్ చేస్తున్నటువంటి మెస్ వర్కరు వెజిటేబుల్ కట్ చేసింది, పక్కన ఆవు మెస్తుంది. ఇదే వెజిటేబుల్స్ కట్ చేసింది మళ్ళీ విద్యార్థులకు వండి పెట్టాలి. చూడండి ఎంత బహిరంగనో. ఇక్కడ ప్రతి పండగలకి పబ్బాలకి పేరు మీద యూనివర్సిటీలోకి వచ్చి బహిరంగంగా అసలు విద్యార్థులు ఇక్కడ సమావేశాలు ఒక అకాడమిక్ ఇయర్ నడుస్తున్న వేళలో బహిరంగంగా ఇట్లా టేబుల్స్ వేసుకొని మరి డీజేలు పెట్టుకొని విచ్చలవిడిగా తాగుతూ ఇక్కడ అకాడమిక్ కల్చర్ ని ఖరాబ్ చేస్తున్న సందర్భం పుట్టింది. అదేవిధంగా సినిమా షూటింగ్లకి ఓపెన్ యూనివర్సిటీ ఉండడం వల్ల కొందరు ప్రమేయం తీసుకొని విచ్చలవిడిగా సినిమా షూటింగ్లు చేసుకుంటున్నారు. అదేవిధంగా జంతుబలి, యూనివర్సిటీలలో జంతుబలి విచ్చలవిడిగా ఉంది. ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు యూనివర్సిటీలో జరుగుతున్నాయి. వీటన్నిటికీ వీటన్నిటికీ చరమగీతం పాడాలంటే ఉస్మానియా యూనివర్సిటీ క్లోజ్డ్ క్యాంపస్ కావాలి. ఇదే మా ప్రధాన ఎజెండా, ప్రధాన డిమాండ్ కూడా. దీనికి అధికారులు సమాలోచన చేయాలి. గతంలో యూనివర్సిటీ ఇరవై నాలుగు గంటలు ఓపెన్ ఉంటే గత vice chancellor evening seven o'clock నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు గేట్లు క్లోజ్ చేయడం జరిగింది. యూనివర్సిటీలో నైట్ టైమే ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి, ముఖ్యంగా మహిళా విద్యార్థులకి సేఫ్టీ ఉంది. అంటే యూనివర్సిటీ గేట్లు క్లోజ్ ఉన్నాయి కాబట్టి. డే టైంలో సేఫ్టీ లేదు. ఉదయం ఐదు కాగానే బయట వ్యక్తులు ఆ లవర్స్ అని చెప్పేసి లేకపోతే ఫ్యామిలీస్ అని చెప్పేసి ఇక్కడ గార్డెన్ లోకి వచ్చి వాళ్ళ అసాంఘిక కార్యక్రమాలు చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ కల్చర్ అనేది ప్రమాదానికి గురి అవుతుంది. దీని యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి అధికారి కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. అదే విధంగా ఇంకో ప్రధాన ఎజెండా మేము ఎన్ఎస్యూఐ తీసుకునేది ఏంటంటే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఆర్ట్స్ కాలేజ్ అనేది ప్రధానంగా సమాజంలో జరుగుతున్నటువంటి సమస్యలకి ఒక భూమిక పోషిస్తుంది. కానీ నేడు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటున్న విద్యార్థులు కాకుండా బయట వ్యక్తులు, అసలు యూనివర్సిటీకే సంబంధం లేదు, బయట వ్యక్తులు వచ్చి ఇలా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర బర్త్డేలు అని చెప్పేసి, లేకపోతే ప్రోగ్రాంలు అని చెప్పేసి, రాస్తారోకులు అని చెప్పేసి, ర్యాలీలు అని చెప్పేసి, నిరాహార దీక్షలు అని చెప్పేసి చేస్తున్నారు. మేము అడుగుతున్నది ఏంటంటే ఈ సమాజంలో సమస్యలు మీరు మాట్లాడాలనుకుంటే చాలా వేదికలు ఉన్నాయి.
ధర్నా చౌక్ ఉంది, ట్యాంక్ బండ్ ఉంది, ఇందిరా చౌక్ ఉంది, ఎన్నో చౌకులు ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి. ఈ ఆర్ట్స్ కాలేజ్ అనేది యూనివర్సిటీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థి సంఘాలు ఉన్నాయి, విద్యార్థి నాయకులు ఉన్నారు. అది ఎన్ఎస్ఏ కావచ్చు, ఏబీపీ కావచ్చు, ఎస్ఎఫ్ఐ కావచ్చు, ఏఎస్ఎఫ్ఐ కావచ్చు, పీడిఎస్యూ కావచ్చు, ఇతర కుల సంఘాలు కూడా ఉన్నాయి. ఈ సంఘాలకు సంబంధించినటువంటి విద్యార్థి నాయకులు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళు మాత్రమే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మాట్లాడారు. యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేని వాళ్ళు ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి రావద్దు, ఇక్కడ మాట్లాడకూడదు, మా యూనివర్సిటీ ప్రదర్శనని భంగం చేయకూడదు. అలా చేస్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు, సెక్యూరిటీ, యూనివర్సిటీ అధికారులు చర్యలు తీసుకోవాలి. వారిపైన కేసులు నమోదు చేస్తారా లేకపోతే రిమాండ్ పంపిస్తారా, తక్షణమే చర్యలు ఉంటాయి. ఈ యూనివర్సిటీ సమస్యల మీద ప్రశ్నించాలని మేము రోడ్లు ఎక్కితే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు రెండు నిమిషాల్లో మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తరలిస్తారు. అదే మేము ఏమడుతున్నాం, ఇదే పోలీసు అధికారులని ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఎవరు మాట్లాడుతారు? యూనివర్సిటీ విద్యార్థి నాయకుడా లేకపోతే బయటవాడా? బయటవాడు అయితే వాళ్ళ మీద సంబంధించినటువంటి సెక్షన్లు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. యూనివర్సిటీ నుంచి అంటే ఒక ప్రశ్నించే గొంతుగా, ఈ ప్రశ్నించే గొంతుగా ఇలా మోగబోతుంది. దానికి కారణం బయట వ్యక్తులు రావడం వల్ల. ఈ బయట వ్యక్తుల్ని పూర్తిగా నిషేధించాలి, యూనివర్సిటీ గేట్లను క్లోజ్ చేయాలి. లేకుంటే మాత్రం రేపటి నుంచి మాది విడతల వారీగా విడతల వారీగా మా కార్యక్రమాలు ఉంటాయి, మా సమావేశాలు ఉంటాయి, మా ఎజెండా ఉంటుంది. గతంలో వైస్ ఛాన్సలర్ గారు నియమితులైనప్పుడు డే వన్ నుంచి కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. యూనివర్సిటీ బాగు కోసం మీరు చొరవ తీసుకోవాలి. గతంలో వైస్ ఛాన్సలర్ గారు నైట్ టైం గేట్ క్లోజ్ చేశారు, మీరు డే టైం కూడా క్లోజ్ చేయండి. క్లోజ్ చేస్తేనే విద్యార్థులు విద్యార్థులకు ఒక ప్రామాణికం ఉంటుందని చెప్పేసి కూడా మేము చెప్పడం జరిగింది. కానీ నేటికి కూడా మరి డే టైం గేట్లు అనేది క్లోజ్ అవ్వట్లేదు. దీనివల్ల ఎన్ని ఇబ్బందులకి గురి అవుతుందనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను.